పాలన మార్పు కనిపించాలంటే పాలకులు మారాలి. పాలకులు మారినప్పుడు ఖచ్చితంగా కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటా ఉంటారు. ఇందులో భాగంగానే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కొత్త పాలక మండలి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. కొత్తగా వచ్చిన టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు గారి సమక్షంలో తీసుకున్న నిర్ణయాలు కొంతమంది అద్భుతం అనేవాళ్ళు ఉన్నారు. కొన్ని కొన్ని నిర్ణయాల్లో రాజకీయ జోక్యం స్పష్టంగా కనిపిస్తోందా అని ప్రశ్నించే వాళ్ళు కూడా ఉన్నారు. శారదాపీఠం భూములకు సంబంధించి ఆ లీజు రద్దు చేయడం, ఆ కట్టడాలను కూల్చివేస్తామని చెప్పడం, మొత్తం ఆ భూములు వెనక్కి తీసుకుంటామని చెప్పడం. అలాగే శ్రీవాణి ట్రస్ట్ విషయంలో కూడా పేరు మారుస్తానన్నారు. మొదట్లో ఆ ట్రస్ట్నే లేదంటే ఆ శ్రీవాణి ట్రస్ట్ సంబంధించి ఆ దర్శనాన్నే ఎత్తేద్దామని అనుకుని తర్వాత పేరు మారుద్దామని అనుకోవడం, అలాగే ఆ రేణిగుంట ఎయిర్పోర్ట్లో ఆ కోటాను కూడా పెంచడం, వంద టికెట్లు ఇచ్చేవారు ఇప్పుడు రెండు వందలకు పెంచడం, కొన్ని కొన్ని కీలక నిర్ణయాలు ఇంకా తీసుకోవాల్సిన అవసరం ఉందా? బీఆర్ నాయుడు గారి పాలన ఎలా ఉండబోతోంది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి? ఈ మార్పులు ప్రజలకు లేదంటే భక్తులకు, శ్రీవారి భక్తులకు ఎంతవరకు ఆ, మెరుగైనవిగా ఉండబోతున్నాయి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా చూసుకుంటే శారదాపీఠం ఆ భూమికి సంబంధించి ఆ లీజుకి సంబంధించి మొదటి నుంచి నడుస్తోంది. ఖచ్చితంగా దాన్ని వీళ్ళు వచ్చిన తర్వాత తీసేసుకుంటారు, రద్దు చేస్తారు, అప్పుడు jagan ఇచ్చారు అన్నట్టుగానే ఆ నిర్ణయం తీసుకోవడం ఆ రాజకీయంగా ఏమన్నా ఉందా అది ఆ నిర్ణయం వెనక అనుకోవాలా?
అందులో ఒక మంచి ఉంది, ఒక చెడు ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి రాజగురువులాగా వ్యవహరించారు.
ఉమ్,
ఒకసారి ఆ రోజుల్లోనే నేను గతంలో కూడా చెప్పా, అనవసరంగా రాజకీయాల్లోకి ఏలు పెడుతున్నారు ఆయన. మ్యాక్సిమం అవసరమైనంత వరకు స్వామీజీలు ఆశ్రమం నడుపుకుంటంలో తప్పు లేదు, ఆధ్యాత్మిక బోధనలో తప్పు లేదు, దానికి ప్రభుత్వపు వసతిని వినియోగించుకోవడంలో తప్పు లేదు, కానీ దాన్ని వేరే వాటికి వాడకూడదు, లాభాపేక్ష వైపుకి పోకూడదు అన్నటువంటిది.
ఉమ్,
సరే, మధ్యలో అదేదో స్టార్ హోటల్ కట్టుకునేందుకు స్థలం తీసుకోవడం విశాఖపట్నంలో, అదే ఒక తప్పు. ఫస్ట్ అది వేద పాఠశాల అన్నారు, బాగుంది, మంచిది, వేద పాఠశాల కొండ మీద పెట్టిస్తే చాలా బాగుంటుంది అనుకున్నా.
ఉమ్, ఉమ్,
అది కాస్త తర్వాత స్టార్ హోటల్ కన్నది చేరింది. అది ఖచ్చితంగా కమర్షియల్ వైపుకు పోవడమే కదా.
ఉమ్,
ఆశ్రమం ఆధ్యాత్మిక వాసనల చోట ఆ వ్యాపార ధోరణిలోకి వెళ్ళడం తప్పు.
అవును అవును ఉమ్, అవును
నెంబర్ టూ వచ్చేటప్పటికి కొండ మీదన ఆశ్రమం ఉండటం కరెక్ట్, ఎందుకంటే ఇది ఒక్కటే కదా ఆశ్రమం, అనేక మతాలకు సంబంధించి ఇదే అనేక మఠాలకు సంబంధించిన ఆశ్రమాలు, అనేక ఆశ్రమాలకు సంబంధించినటువంటి ఉన్నాయి అక్కడ.
ఉమ్, ఉమ్,
అయితే అక్కడ ప్రభుత్వం ఇచ్చిన స్థలం కంటే ఎక్కువ ఆక్రమించుకోవడం అనేది తప్పు.
అవునా? ఉమ్, ఉమ్, ఓకే ఉమ్,
ఎక్కువ ఆక్రమించుకుని కట్టారు. అలాంటి తప్పు చేసినప్పుడు ఆ ఎక్కువ ఆక్రమించుకున్న దాని వరకు ఆపేయాలి, కానీ టోటల్ ఆశ్రమం స్వాధీనం చేసుకోవడం ఏంటి?
అవును ఉమ్.
అది తప్పు కదా.
అంటే అప్పుడు మేము ఆక్రమణలో ఏం కట్టలేదు, ఇచ్చిన దాంట్లో కట్టామని కూడా చెప్పినట్టున్నారు కదా ఆయన, ఆ, స్వామీజీ.
వాళ్ళు చెప్పారు. తర్వాత అక్కడ ఎక్కువ జరిగిందన్నటువంటిదే.
ఆ కొలతలు కొలతలు కూడా ఏదో
అంటే బేసిక్గా సమస్య ఏంటంటే, నేను విన్నది అక్కడ ఉన్నటువంటి పరిస్థితి, అప్పుడున్నటువంటి అధికారుల్నే వీళ్ళకేమి వీళ్ళ తరపునేమి బిల్డర్లు ఉంటారు కదా, అప్పుడున్నటువంటి అధికారుల్ని మీరే ఎవరినన్నా మనుషుల్ని అరేంజ్ చేయండి, మేము డబ్బులు కడతామని చెప్పారట.
ఓకే.
చెబితే ఒక ముఠా మే ఇదే ఈ బిల్డర్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసే ముఠా మేస్తుని వాళ్ళని కొంతమందిని అప్పచెప్పారు వీళ్ళకి, ఇది ఈ ఆశ్రమంకి అప్పచెప్తే వాళ్ళని మరి మీరు ప్లాన్ వేసి తీసుకురండి అయ్యా అన్నారు. ఎంత ఖర్చు అవుతుంది అంటే కోటిన్నర రూపాయలు ఎంతో లెక్క కట్టారు వాళ్ళు కన్స్ట్రక్షన్కి. కడితే వీళ్ళు ముప్పై లక్షలు నలభై లక్షల రూపాయలు డబ్బులు కూడా ఇచ్చేశారు వాళ్ళకి, ఇచ్చేసి కట్టమని చెప్పారు. అయితే కట్టడం ప్రారంభమైన తర్వాత ఒక అధికారులు ఎవరో వీళ్ళ నోటీస్కి తీసుకొచ్చారు, ఆశ్రమం నోటీస్కి. మీకు ఇచ్చినటువంటి ప్రదేశం కాకుండా వాళ్ళు ఎక్స్పాండ్ చేసి కడుతున్నారు. అయితే ఆ ఏరియాలో ఇంకేం ఉండదు. అక్కడ మామూలుగా ఎట్లా ఉంటుందంటే ఆ పక్కన ఖాళీకి సంబంధించినటువంటి ప్లేస్ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు అక్కడ కొండ మీద చూస్తే కనుక ఆశ్రమం ఆశ్రమం పక్కన వచ్చిన వెహికల్స్ అయినా పార్క్ చేసుకోవడానికి ప్లేసు అవి ఉంటాయి. అలాగా ఇది ఒక్క మఠమే కాదు, దాదాపు పది పన్నెండు మఠాలకు ఉన్నాయి అట్లాగా ఎక్స్ట్రా స్పేస్ వాళ్ళు ఆక్రమించుకున్నారని నివేదిక ఉంది అక్కడ. విజిలెన్స్ నివేదిక ఒక్కళ్ళకి ఇవ్వ ఇవ్వలా, మిగతా ఆశ్రమాలకు సంబంధించి కూడా వాళ్ళు మరికొంత భూమిని వాళ్ళ చేతుల్లో పెట్టుకున్నారని ఉంది. అప్పుడు చేస్తే అన్ని ఆశ్రమాలు చేయాలిగా, అన్ని మఠాలు చేయాలిగా, ఉట్టి వీళ్ళదే చేయడం ఏంటి? అది కూడా నా దృష్టిలో అయితే అది చేయాల్సింది ఎంతవరకు అంటే ఆ అక్రమ నిర్మాణం అనేటటువంటి ప్లేస్ వరకు కూల్చేయచ్చు. అది అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉంది, పూర్తవల, దాన్ని కట్టడానికి వీల్లేదని చెప్పి అది కూల్చేసి అది టీటీడీ స్వాధీనం చేసేసుకోవచ్చు, లేదా అక్కడతో ఆపేయండి అని చెప్పచ్చు. అలా కాకుండా అసలు టోటల్ ఆశ్రమాన్ని స్వాధీనం చేసుకోవడం ఏంటి?
అదే కదా,
అది కరెక్ట్ కాదు కదా.
కానీ ఒకటిసారి మఠాలకి ఇటువంటి ఆశ్రమాలకి భూములు ఇచ్చి ప్రభుత్వం తర్వాత ఆ లీజుని రద్దు చేసుకోవడం అంటే రేపొద్దున నిజంగా ఏ ప్రభుత్వం ఇచ్చినా సరే ఇది ఉంటుందో లేదంటే తీసేసుకుంటారా అనే నమ్మకం కోల్పోరా ప్రభుత్వాల మీద?
ఇది చెడు సంప్రదాయం అండి. అంటే అసలు స్వామీజీలని మనం రాజకీయాల్లోకి లాగుతున్న అనేది ఒకటి జరిగింది. స్వామీ ఆ రాజకీయాల్లోకి ఒక స్వామీజీ వ్యవహారం మూలంగా మొత్తం స్వామీజీలు ఇప్పుడు ఆ లెక్కనైతే మరికొంతమంది తెలుగుదేశానికి అనుకూలంగా కూడా మాట్లాడారుగా కొంతమంది స్వామీజీలు. మరి అంటే ఇక రాజకీయంగా స్వామీజీలు కూడా ఉండాలా? అంటే ఆధ్యాత్మిక వ్యవస్థ కూడా ఏదో ఒక పార్టీ కొమ్ముగాయాలా, ఇంకొక పార్టీని ద్వేషించాలా? అప్పుడు ఇంకా స్వామీజీల మీద మనకి ఎక్కడ గౌరవం ఉంటుంది? ఆశ్రమాల మీద మనకి ఎక్కడ గౌరవం ఉంటుంది? వాళ్ళు భక్తులుగా వీళ్ళొస్తే ఆశీర్వదించడం వరకు బాగుంది, లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఓ దీపోత్సవం చేశారో, యజ్ఞాలు చేశారో, యాగాలు చేశారో అవి చేయడము, లేదంటే అట్లాంటి వాటికి భూములు తీసుకోవడము, అవి నడపడం వరకు బాగుంటుంది. రాజకీయ కార్యకలాపాలు అంటే ఏ హిందుత్వానికి కష్టం వచ్చినప్పుడు నష్టం వచ్చినప్పుడు మాట్లాడితే తప్పులేదు, కానీ వేరే వైపుకి వెళ్ళిపోతున్నారు, రాజకీయాల వైపుకి వెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్. అంటే అక్కడ స్వరూపానంద కాబట్టి టార్గెట్ అయ్యారా?
అంతే, నో డౌట్. అందులో స్వరూపానంద కాబట్టినే తీసేశారు అక్కడ.
హ్మ్. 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 అంటే
అది కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మీదన హిందుత్వ వ్యతిరేకి అన్నటువంటి ముద్ర గతంలో వేయడం వల్ల రెండు వేల పంతొమ్మిది ముందు అతను ఓడిపోవడంలో అది కూడా వన్ ఆఫ్ the factor రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో.
అదే అంటున్నాను.
అయితే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి విజయంలో స్వరూపానంద పాత్ర ఏంటంటే ఇతను తీసుకెళ్లి హరిద్వార్లోనో ఎక్కడో నీళ్లలో ముంచి అతనికి అదే మెళ్ళో ఈ దండాది వేసి అతను హిందూ మతంలోకి మారిపోయాడు అన్నటువంటి ప్రచారం వాళ్ళ సోషల్ మీడియా ద్వారా చేసుకొచ్చి తద్వారా హిందువుల్ని సంతృప్తిపరిచి గెలిపించడంలో ఒక పాత్ర పోషించాడు.
అవును. హ్మ్. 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 హిందూ. హ్మ్. అవును. హ్మ్.
నిజంగా దానికే ఓట్లేశారా? హిందూగా మారిపోతే హిందువులందరూ ఓట్లేస్తే కనుక భారతీయ జనతా పార్టీ గెలవాలి కదా రాష్ట్రంలో.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అసలు అప్పుడు బీజేపీ సున్నా పాయింట్ ఎనిమిది ఐదుకి పడిపోయింది కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ ఇక్కడ పాయింట్ హిందుత్వ కాదు, బట్ అది రాజకీయంగా అది వన్ ఆఫ్ the factor.
హ్మ్. హ్మ్.
రెండోది, ఆ తర్వాత కాలంలో అంటే అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం టైంలో మత మార్పిడుల గురించి అతను మాట్లాడాడు ఆయన, ఆ ఆగ్రహం ఉంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
ప్లస్ ఇట్లాగా దీన్ని కమర్షియల్గా వాడుకుంటున్నారన్నటువంటి కసి ఉంది.
హ్మ్. హ్మ్.
ఏది అంతకుముందు మొట్టమొదటి నుంచి గతంలో కూడా నాకు తెలిసి నేను టీవీ నైన్లో ఉన్నప్పుడు జాఫర్ ఉన్న టైంలో ఫస్ట్ వార్తలు వేసాడు కొన్ని, తర్వాత నేను వెళ్ళినప్పుడు కొన్ని వేసాం.
హ్మ్.
ఏది అక్కడ గడ్డ ఆక్రమించుకున్నారని నేను, లేకపోతే కనుక ముందు స్థలం అనేటువంటిది, ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఓవరాల్గా స్వరూపానంద స్వామిని రాష్ట్రం నుంచి తరిమేసేటటువంటి ప్రయత్నం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వైజాగ్ దాని మీద కూడా కేసులు పెట్టారు, ఇక్కడ పెడుతున్నారు.
అవును. అవును. హ్మ్.
టోటల్గా ఒక స్వామీజీని వెంటాడుతుంటే విచిత్రం ఏంటంటే ఈ స్వామీజీ కాస్త హిందుత్వ భావజాలంలో చాలా స్ట్రాంగ్ వాడు ఆయన.
అవును. హ్మ్. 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 అవును.
ఓ రకంగా గిరిజన ప్రాంతాలలో మత మార్పిట్లకు వ్యతిరేకంగా గట్టిగా పోరాడినోడు, అక్కడ పెద్ద పెద్ద వాళ్లతోనే పోరాడినోడు.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు రాజకీయపరమైనటువంటి అంశాల కారణంగా టోటల్ అసలు ఆయన్ని ఒక దోషిగా చూపెట్టేటటువంటి ప్రయత్నం జరుగుతోంది.
హ్మ్.
ఆయన వాస్తవంగా అయితే కనుక నేను వ్యక్తులుగా గౌరవిస్తాను, రాజకీయ పరంగా విభేదిస్తా ఆయన ఆలోచన ధోరణితో.
అదే. అవును.
ఎందుకంటే సన్యాసులు ఈ విధమైనటువంటి రాజకీయం చేయకూడదని కోరుకునేటటువంటి వాడిని.
అవును.
కాకపోతే ఆ కారణంతో అసలు ఒక ఆశ్రమ ఉనికికే భంగం కలగ పరిస్థితి తీసుకురావడం అనేది కూడా కరెక్ట్ కాదు.
హ్మ్. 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 అంతే అండి. స్వామీజీలు స్వామీజీల్లా ఉంటే ఓకే. రాజకీయాల్లోకి వస్తే ఖచ్చితంగా టార్గెట్ అవుతారు. ఇలాంటివి ఎదుర్కోవాల్సి వస్తది. దానికి ఈయన ఒక ఎగ్జాంపుల్ అనుకోవాలేమో భవిష్యత్తులో చెప్పుకోవడానికి.
అంతే.
పాలక మండలి నిర్ణయాల్లో ఓకే అండి, ఇది రాజకీయానికి సంబంధించి ఇది ప్రజలకు పెద్ద సంబంధం ఏమి ఉండదు, పెద్ద పట్టించుకోరు కూడా ఏం జరుగుతుంది అనేది. మిగిలిన నిర్ణయాలు చూసుకుంటే ఒకటి, ఇప్పుడు ఏఐ టెక్నాలజీ ద్వారా మూడు గంటల్లోనే దర్శనం చేస్తానని చేయిస్తానని చెప్పడం, ఇవన్నీ మంచిదే. ఆ, ఆ, అన్నదానానికి సంబంధించి మెనూలో ఒక పదార్థం ఎక్స్ట్రా యాడ్ చేస్తామని చెప్పడం. కానీ ఆ, శ్రీవాణి ట్రస్ట్ ఒక రకంగా విఐపీలకి మొన్నటి వరకు చాలా ఉపయోగపడింది. ఇప్పుడు దాన్ని తీసేస్తానని నేను చెప్పట్లేదు, కానీ పేరు మారుస్తానని చెప్పడం, అక్కడ మార్క్ రాజకీయం ఏమన్నా కనిపిస్తుందా దాని మీద కూడా? దాని మీద అకౌంట్లు కూడా ఏదో కంప్లీట్గా టీటీడీకి సంబంధించిన అకౌంట్కే మళ్ళీస్తాం ప్రైవేట్ బ్యాంకుల నుంచి అనుకుని కూడా చెప్పారు దానికి.
ఇందులో మూడు పాయింట్లు మీరు చెప్పే మీరు అడిగిన దాంట్లో. నెంబర్ వన్, అన్నప్రసాదంలో ఒకటి యాడ్ చేయడం చాలా మంచిది.
అవును.
ఒక్కసారి ఆదికేశవ నాయుడు చైర్మన్గా ఉన్న టైంలో పెట్టిన మనువుని మెనూని కనుక చెక్ చేస్తే చాలా ఉండే, అప్పుడు యాడ్ చేశారు, ఐటమ్స్ ఎక్కువ ఉండే.
హ్మ్. ఐటెమ్స్ ఎక్కువుండే. హ్మ్. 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 హ్మ్.
అంతకుముందంతా ఉన్నటువంటి ధోరణి నుంచి ఇంకో రెండు మూడు పెంచాడు ఆయన.
హ్మ్. అవును.
ఇప్పుడు అందులో తర్వాత వచ్చి తీసేశారు. ఇప్పుడు ఒకటి యాడ్ చేస్తానంటున్నారు, వెరీ గుడ్, అది మంచి కాన్సెప్ట్ నెంబర్ వన్.
హ్మ్. అవును. ఓకే. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో నెంబర్ టూ వచ్చేటప్పటికి ఏదైతే మతాలకి సంబంధించి మత మార్పిడులు చేసుకున్నటువంటి వాళ్ళని అక్కడి నుంచి తరిమి పంపించేయాలి అన్నటువంటి, ఎస్పెషల్లీ అది ఎక్కడ కనబడింది అంటే మనం అబ్జర్వ్ చేస్తే టీటీడీ సిబ్బందిలో మీకు వీళ్ళు ఉంటారు, అటవీ పనులు చేసేవాళ్ళని అవుట్సోర్సింగ్ వాళ్ళు, అంటే కాంట్రాక్ట్గా ఒకళ్ళకి ఇస్తారు, ఆ కాంట్రాక్ట్ కాంట్రాక్టరు వీళ్ళని పనిలోకి తీసుకుంటాడు.
అవునవును. హ్మ్. ఔట్‌సోర్సింగ్. ఆ! అదే. అదే. ఆ! స్వీపర్స్. హ్మ్.
అది అటవీ అడవుల్లో అక్కడ మీరు వచ్చేటప్పుడు కొండ మీద నుంచి కిందకి దిగుతున్నప్పుడు ఎక్కుతున్నప్పుడు ఈ గడ్డి కొట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు.
అవును. హ్మ్. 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 అవును. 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 అవును.
వాళ్ళల్లో ఎక్కువ మంది మత మార్పిడికి గురైన వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అట్లాగే సెక్యూరిటీ స్టాఫ్ ఉంటారు, అది అవుట్సోర్సింగే, వాళ్ళకి ఎంతని జీతం ఇచ్చేసేసి భోజనాలు అది ఏర్పాటు చేసి చేస్తారనమాట.
అవును. అవును.
వాళ్ళది ఒకటి మత మార్పిడులకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళల్లో కూడా కొంత ఉంటారు, వాళ్ళల్లో పది ఇరవై శాతం ఉంటారు.
హ్మ్. హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి ఈ కొండపైన జాపాలి, తర్వాత దాని పేరేంటది మన పాపనాశనం, ఆకాశగంగ, ఆ ప్రాంతాల్లో షికారీలు ఈ పేర్లతో కొంతమంది వచ్చేసేసి ఆ గిరిజన తెగలన్నమాట, వాళ్ళు అక్కడ ఇట్లాంటివి అమ్ముతూ ఉంటారు.
హ్మ్. ఆకాశగంగ. హ్మ్. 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 అవును. ఈ రుద్రాక్షలు ఇవన్నీ అమ్ముతా ఉంటారు. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళల్లో కొంతమంది మత మార్పిడికి గురయ్యారు.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు వాళ్ళని పంపించేయాలన్నటువంటి నిర్ణయం చాలా మంచి నిర్ణయం. అప్పుడు ఆధ్యాత్మిక క్షేత్రం తిరుమల పుణ్యక్షేత్రం హిందువులు హిందువులకి మాత్రమే ఉంటుంది. ఆ విధంగా ఉపాధి పొందాలనుకున్నప్పుడు అక్కడ ఈ మతాన్ని పాటించడు, ఈ మతాన్ని పాటించే వాళ్ళకి ఉపాధి, చాలా మంచి ఆలోచన ఇది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మూడవది మీరు చెప్పినటువంటిది దర్శనం పరంగా మూడు నాలుగు గంటల్లో అనేటటువంటిది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇది ఆచరణలో పెడితే అద్భుతం.
బియ హ్మ్. అవును.
నేను నేను పనిచేసినప్పటి నుంచి వింటానే ఉన్నా, ఎవరికాళ్ళు మారుతున్నప్పుడు అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కానీ అది ఎలా చేస్తారంటే సాధారణంగా మనకి ఇదేస్తారు, చేతికి మీకు కడియాలు అది వేసేసి అయ్యా మీరు దర్శనానికి సో అండ్ సో టైంకి రండి అని చెప్తారు.
హ్మ్. ఆ! బ్యాండేస్తారు. అవును. హ్మ్. ఆ టైంకే.
అది కాకపోతే అదేమైపోతుందంటే ఇది చాలామంది భక్తులకి పెద్ద సమస్య.
అవును. హ్మ్.
వచ్చినోడు రావడం రావడమే ఉచిత దర్శనానికి వెళ్ళేవాడు ఉచిత దర్శనం క్యూకి వెళ్ళిపోతాడు.
హ్మ్.
ఈ టోకెన్ వేసుకోవాలి, ఇది ఓ పెద్ద తతంగం.
అవును.
ఓ పది మందినో పాతిక మందినో వందో వెయ్యి మందినో చెప్పగలం, కానీ లక్షలాది మంది కదా వచ్చేది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అంతమందికి చెప్పడం కష్టం. వాడు క్యూ లైన్లో నుంచున్న తర్వాత నువ్వు వెళ్ళిపోయి నీకు ఇప్పుడు దర్శనం లేదు అంటే కనుక వాడు ఎక్కడికి పోతాడు?
అదే గదా!
కాబట్టి అది కొంత ఇబ్బంది.
హ్మ్.
అది సమన్వయం చేయడం ఎన్ని మీరు టీవీలో చెప్పినా పేపర్లో చెప్పినా అది చదివే వినేటటువంటి వాళ్ళు కాదు.
హ్మ్.
గుడికి వచ్చాం, దర్శనానికి క్యూ లైన్లో నుంచున్నాం ఇరవై గంటలు ముప్పై గంటలైనా.
హ్మ్. హ్మ్.
దీనికి పరిష్కారం ఏంటి అంటే అక్కడికి వచ్చిన తర్వాత ఆ క్యూ లైన్ దగ్గరనే టోకెన్లు ఇచ్చేసి రేపు రా అని చెప్తే వాళ్ళు ఎక్కడ ఉండాలో తెలియదు.
హ్మ్. అవును. చాలా మంది రూములు తీసుకోరు.
రూములు తీసుకోరు, అక్కడ రోడ్డు మీదనే పడుకుంటుంటారు.
హ్మ్. ఉంటారు. లేదంటే లాకర్‌లో పెట్టి అక్కడే.
ఆ మధ్యన ఎవరు ధర్మారెడ్డి ఉన్నప్పుడు అనుకుంటా కింద నుంచి పైకి రాకూడదని కూడా ఏదో ప్లాన్ చేశారు.
హ్మ్.
కింద ఆపేసేసి వాళ్ళని ఆ టైమింగ్ అక్కడే ఇచ్చేసేసి పైకి ఎక్కాలంటే ఈ టైం అని చెప్పేసి, అది చాలా తప్పు.
హుహు. హ్మ్. అక్కడే టైమింగ్ ఇచ్చేద్దాం. హ్మ్. హ్మ్. హ్మ్.
అది అట్లాంటిది ఎక్కడ ఉండాలి జనాలు?
అమ్మో! అది మరీ రిస్ట్రిక్షన్ ఇంకా. హ్మ్.
అప్పుడు తిరుపతి మీద పడాలి అందరూ కూడా.
అవును. అదే గదా!
కాబట్టి కొండపైకి రానియండి, కావాలంటే పెద్ద పెద్ద షెడ్లు, ఇంకా ఖాళీ స్థలాలు చాలా ఉన్నాయి అక్కడ, అక్కడ షెడ్లు వేయండి, వాళ్ళందరూ ఎక్కడికక్కడ ఉండటానికి నీట్గా ఉంచండి.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఇవి ఉంటాయి మీకు ఫ్రీ ఉంటాయి, అక్కడ ఫ్రీ షెడ్స్ ఉంటాయి,
అవును. అవునవును. హ్మ్.
ఐదు రూపాయలు పది రూపాయలు ఉంటాయి. అట్లాంటి వాటి గురించి శ్రీవారి సేవకుల ద్వారా భక్తులందరికీ చెప్పానండి, రోడ్డు మీద కూర్చునే వాళ్ళు, రోడ్డు మీద పడుకునే వాళ్ళు మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్పానండి.
హ్మ్. హ్మ్.
అట్లాగే మీరు టోకెన్ తీసుకోండి, ఇక్కడ తీసేసుకుని ఆ షెడ్లో ఉండండి అమ్మా అని చెప్పండి.
హ్మ్. హ్మ్.
ఆ షెడ్ల దగ్గర అది భోజనాలు ఏర్పాటు చేయండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు వీళ్ళు చెప్పినట్టు నాలుగైదు గంటల్లో దర్శనం జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది.
హ్మ్. శ్రీవాణి ట్రస్ట్‌లో నిజంగా అవకతవకలు జరుగుతున్నాయని నమ్ముతోందా ఇప్పుడు ప్రభుత్వం?
ఇది
అందుకేనా ఈ మార్పు?
శ్రీవాణి ట్రస్ట్ గురించి ఒక అపోహలు సృష్టించారు కాబట్టి అపోహల చుట్టూ కథ నడుస్తుందండి.
హ్మ్.
ఒకటి, శ్రీవాణి ట్రస్ట్ అనేటటువంటి ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా గిరిజన ప్రాంతాలు, దళిత ప్రాంతాలలో వాళ్ళు ఎందుకు మత మార్పిళ్ళకు గురవుతున్నారు అంటే అక్కడ గుడి ఉండదు, ఉన్న గుళ్ళో పంతులు గారు ఉండరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది సమస్య. చాలా చోట్ల గుళ్ళే ఉండవు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి?
హ్మ్.
ఏ ప్రధాన సెంటర్కు వెళ్ళాలి.
హ్మ్.
అక్కడ గుళ్ళ దగ్గర వీళ్ళని పట్టించుకునే వాళ్ళు ఉండరు.
అవును. హ్మ్.
అదే పాస్టర్ గారు అయితే వచ్చి, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి శుభకార్యాలు ఇంట్లో ఉంటుంది కదండి, పుట్టినరోజు, బిడ్డ పుట్టినప్పుడు బారసాల, తర్వాత దాన్ని ఏమంటాము మన పెద్ద మనిషి అయినప్పుడు ఉయ్యాల ఫంక్షను, ఇట్లాంటి వాటిట్లల్లో పెళ్ళి, పేరంటము, తలంబ్రాలు, లేకపోతే దాన్ని ఏమంటాం మన తాళ తాంబూలాలు, ఇట్లాంటి వాటికి హిందూ అర్చకులకు వచ్చేట్టు కొంచెం ఎక్కువ అడుగుతున్నారు.
అవును. హ్మ్. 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 అవును. ఉయ్యాల ఫంక్షను. హ్మ్. హ్మ్. ఆహా! అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది ప్లస్ ఆ ఏరియాలో గుడి ఉండదు, వీళ్ళ దగ్గరకు వచ్చేవాళ్ళు తక్కువ ఉంటున్నారు.
హ్మ్. అవును.
ఇలాంటి వలన అదే పాస్టర్ గారు అయితే వచ్చేస్తున్నారు, ఇంటి దగ్గర చేసిపోతున్నారు. అందుకు మత మార్పిళ్ళు ఎక్కువ అవుతున్నాయి.
అవును.
దీన్ని ఆర్ఎస్ఎస్ అనుబంధ విభాగాలు అప్పట్లో ప్రభుత్వాలతో చర్చించినాయి.
హ్మ్. హ్మ్.
చర్చించిన తర్వాత చంద్రబాబు గారి టైంలోనే పెట్టబడింది ఇది.
అవును.
ఏది?
హ్మ్.
గిరిజన దళిత ప్రాంతాల్లో ఐదు వేల రూపాయలు ఐదు లక్షల రూపాయలు డబ్బులు పెట్టి ఒక్కొక్క గుడి కట్టాలి.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం స్థలం ఇవ్వాలా, టీటీడీ డబ్బుల నుంచి గుడి కట్టాలి.
లోకల్గా అక్కడ ఉన్నటువంటి అదే కులానికి సంబంధించిన వాళ్ళకి తీసుకొచ్చి ఇక్కడ శ్వేత అని ఉంటుంది తిరుమలలో, తిరుపతిలో, అక్కడ అర్చక శిక్షణ ఇవ్వాలి. ఒక నలభై ఐదు రోజులు ఆరు నెలలు అట్లా ఇస్తారనమాట. ఆ శిక్షణ కాలంలో భోజనాలు వసతి వాళ్ళే ఏర్పాటు చేస్తారు. ఆ తర్వాత నెలకింత జీతం ఐదు వేలు ఏదో ఇచ్చి వాళ్ళు ఆ గుళ్ళో చేసుకోవాలా, దానికి అయ్యేటటువంటి ఎక్స్పెండిచర్ ఇంతని ఇట్లాగ ఇస్తారనమాట. ఇది ఒక సిస్టమ్ నడుస్తూ వచ్చింది. దానివల్ల చాలా ఆలయాలకి మోక్షం కలిగింది. ఇవి కాకుండా శ్రీవాణి పెట్టడం ద్వారా అంటే ఇదేమైంది, ప్రభుత్వాల భారం లేదా టీటీడీ మీద భారం. ఈ భారాన్ని మోపడకుండా ఉండటం కోసం jagan వచ్చిన తర్వాత చేసుకొచ్చిన పనే శ్రీవాణి ట్రస్ట్. అది ధర్మారెడ్డి ప్లాన్ చేసిందే. ఇటు ప్రభుత్వానికి ఆబ్లిగేషను, గుళ్ళు కట్టాలి ఇవన్నీ కూడా. అదే సందర్భంలో ప్రభుత్వం మీద భారం పడకూడదు. అది టీటీడీని ఇవ్వమంటే అది భారం అవుతుంది. అందుకని టీటీడీ ఏం చేసింది, భక్తుల యొక్క అవసరం, బ్రేక్ దర్శనం మీద ఉన్నటువంటి భక్తులకు ఉన్నటువంటి ఫీలింగ్, దగ్గర నుండి దర్శనం చేసుకోవాలనే ఫీలింగ్, టైం తొందరగా అయిపోవాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో రూపాయి పెట్టుకోవడానికి వాళ్ళు సిద్ధం. ఎందుకంటే బ్లాక్లో కూడా కొనేవాళ్ళు ఉన్నారు కాబట్టి. పదివేల రూపాయల టిక్కెట్టు, ఏ రికమెండేషన్ అక్కర్లా, బ్రేక్ దర్శనానికి వచ్చేయండి. ఎంతమంది ఉంటే అంతమంది, పదివేల ఐదు వందలు ఎంత తీసుకుంటారు, ఐదు వందల రూపాయలు ఏమో బ్రేక్ దర్శనానికి, పదివేల రూపాయలు టికెట్కి శ్రీవాణికి. ఈ పదివేల రూపాయలు తీసుకెళ్లి వీటన్నిటిని పెట్టి దాదాపు పద్నాలుగున్నర వేల కోట్లు ఎంతో చెప్పారు నిన్న రావడం. ఆ డబ్బులతో దాదాపు రెండున్నర వేలు మూడు వేల గుళ్ళు కట్టారు ఈ ఐదేళ్ల. ఓ వెయ్యి దాకా అంటే మూడు నాలుగు వేల గుళ్ళని ఆలోచించారు, అంటే ఓకే చేశారు. అందులో చాలా వరకు కట్టారు, ఓ పది twenty five percent thirty percent forty percent కట్టారు. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, ఈ డబ్బులు శ్రీవాణి ట్రస్ట్ అంటే ట్రస్ట్గానే ఇస్తూ వచ్చారు. అలా కాకుండా ఇక పైన టీటీడీలోకే ఈ డబ్బులు అని చెప్తున్నారు. టికెట్ ఉంటుందట పదివేలు. మరి తిరుమల తిరుపతి దేవస్థానమే ఆ గుళ్ళకి డబ్బులు ఇస్తే నో ప్రాబ్లం, హ్యాపీ
అంతే. అవును, అంటే ఇప్పటి వరకు ట్రస్ట్కి వెళ్ళిన డబ్బులు ఇప్పుడు వీళ్ళకి వస్తాయి,
టీటీడీ అది ట్రస్ట్ కూడా టీటీడీనే, వేరే వాడు ఎవరు నడపడది.
అంటే వీళ్ళ మెయిన్ అకౌంట్ కి వస్తుంది, టీటీడీ మెయిన్ అకౌంట్
మెయిన్ అకౌంట్ నుంచి ఇవ్వాలి. అదేంటంటే సారస్వత ఫౌండేషన్ ఒకటి ఉంది మనకి, ఇదివరకు మన దాంట్లో ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు వాళ్ళు.
అవును అవును.
వాళ్ళకి ఈ డబ్బులు వెళ్తే వాళ్ళు కొన్ని గుళ్ళు కట్టించారు. అలాగే లోకల్ ఎమ్మెల్యేలు, లోకల్ ప్రజాప్రతినిధులు చెప్పించిన చోట్ల మరి కొన్ని గుళ్ళు కట్టించారు అనమాట. ఈ లోకల్గా ప్రజాప్రతినిధులు కట్టించిన గుళ్ళ దగ్గరే ఈ అవకతవకలు జరిగినాయి అన్నది వీళ్ళ ఆగ్రహం.
కానీ ఒకటి సార్, ఇది ఒకటి ఈ టూరిజం కోటా ఏంటి సార్ అది? నాలుగు వేల టికెట్లు కోటాను రద్దు చేస్తున్నాం కంప్లీట్ గా అన్నారు.
అంటే ఇదేం లేదండి, మీకు ఎట్లా ఉంటుందంటే టూరిజం డిపార్ట్మెంట్తో టీటీడీ టైఅప్ అయింది. ఎలాగంటే ఆధ్యాత్మిక ప్లస్ టూరిజం రెండు కలిపి చూసేటటువంటి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి టూరిజాన్ని ప్రమోట్ చేయడం కోసం మనతో పాటు తమిళనాడు కర్ణాటక రాష్ట్రాల టూరిజంకేమో ఐదు వందల ఐదు వందల టికెట్లు అనుకుంటా, లేదా వెయ్యి వెయ్యి మనకు మూడు వేలు ఏమో ఉంటాయన్నమాట. టోటల్గా నాలుగున్నర వేల టికెట్లు శీఘ్ర దర్శన టికెట్లు ఉంటాయి కదా, అవి వాళ్ళ కేటాయిస్తారు. అంటే మీరు టికెట్ బుక్ చేసుకుంటే అందులో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కాకినాడలో ఉన్నారు, కాకినాడ నుంచి అక్కడికి వెళ్ళాలనుకుంటే మీ ఏరియాలో టీటీడీలో అదే ఆ టికెట్ బుక్ చేసుకుంటే తిరుమల దర్శనానికి అనేసి వారంలో ఏదో డేట్ చెప్తారు వాళ్ళు. ఆ రోజున మీతో పాటుగా టికెట్లు బుక్ చేసుకున్న వాళ్ళందరినీ అక్కడికి తీసుకొస్తారు, శీఘ్ర దర్శనం చేసేసుకుని వెళ్ళిపోవచ్చు.
అది. ఓకే.
ఇది ఒక సిస్టమ్ ఉండేదన్నమాట.
హ్మ్. ప్యాకేజ్‌లాగా.
అంటే ఇక మీకు మామూలుగా అక్కడికి వెళ్ళి క్యూ లైన్లో నుంచి ఎత్తుక్కోకుండా టికెట్ తీసుకుని డైరెక్ట్గా వెళ్ళిపోతారు దర్శనానికి.
హ్మ్. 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 అవును.
ఇదేమైపోయిందంటే జనానికి ప్రత్యేకించి టూరిజం డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి తీసుకోవాలి అన్నటువంటి ఆలోచనలు లేవు, తెలియదు చాలామందికి.
హ్మ్. హ్మ్.
తెలియకపోవడం వల్ల టీ టూరిజం డిపార్ట్మెంట్తో పరిచయాలు ఉన్నోళ్ళు వాళ్ళ వరకు వినియోగించుకున్నారు కొంత.
హ్మ్.
మిగతాది టూరిజం డిపార్ట్మెంట్ సిబ్బంది ఏం చేశారు ఇప్పుడు అంటే దీంట్లో వీళ్ళు ఎట్టా సంపాదించుకున్నారంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ కాకినాడ నుంచి యాభై మందికి టికెట్లు ఇచ్చేస్తారు వాళ్ళు, కానీ మీరెవరూ కూడా డైరెక్ట్గా మీ బస్సులోనే పోతారు, మీ దీంట్లోనే పోతారు,
హ్మ్. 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 అవును.
మీకు ఇక్కడే టికెట్ తీసేసుకుని వెళ్ళిపోతారు.
హ్మ్.
ఇది టూరిజం డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్కి లాభమైంది.
హ్మ్.
అంటే తిరుమల తిరుపతి దేవస్థానం టికెట్ మూడు వందల రూపాయలు అయితే వీళ్ళ ప్యాకేజీ డబ్బులు మీరు రెండున్నర ఎంత కడతారు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండున్నర కింద మీకు బస్సు వెయ్యాలా, భోజనాలు ఏర్పాటు చేయాలా, బస్సు ఏర్పాటు చేయాలి, ఇవన్నీ ఏర్పాటు చేసిన డబ్బులు ఏమో ఇక్కడ కాంట్రాక్టర్ ఎవరికో ఇచ్చినట్టు చూపెట్టి వీళ్ళు తినేస్తున్నారు.
అవును. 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 హ్మ్.
టీటీడీకి ఏమో ఇంత డబ్బులు పెట్టి అశీఘ్ర దర్శనం అవుతుందన్నమాట.
హ్మ్. అవును.
అలా కాకుండా దాన్ని ఆపే ప్రయత్నం చేశారు ఒక రకంగా.
హ్మ్. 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 హ్మ్.
అది వాస్తవం.
కొంతవరకు అది అంటే కొంచెం ఇబ్బందేనేమో. అలా వచ్చే సింపుల్‌గా దర్శనం అయిపోద్ది.
అంటే నిజంగా వచ్చే టూరిస్టులకి నష్టము, అది అది భవిష్యత్తులో తేలుతుంది.
నష్టమే. అవును. మళ్ళీ వాళ్ళొచ్చి ఇక్కడ టికెట్లు తీసుకోవడం ఇదంతా కొంచెం పెద్ద తతంగం కదా!
అవును,
అది. బీఆర్ నాయుడు గారి మార్క్ కనిపిస్తుందా సార్ టోటల్‌గా పాలక మండలి నిర్ణయాల మీద?
అందులో నాకు బాగా నచ్చినాయి రెండు నాయుడు గారు నిన్న తీసుకున్న నిర్ణయాల్లో. నెంబర్ వన్ వచ్చేటప్పటికి తిరుపతి స్థానికులకి దర్శనం మంగళవారం ఏర్పాటు చేయడం.
హ్మ్.
ఒకప్పుడు జరిగిందంటే గుడేమో పక్కనే ఉంటుంది, మీకు తిరుపతిలో నేను పనిచేశాను కదా, తిరుపతిలో మనం ఉన్నప్పుడు బంధువుల తాకిడి విపరీతంగా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
మనకి ఎప్పుడెప్పుడో దూరపు చుట్టాలు లేకపోతే అసలు మన ఇళ్ళని మొహం చూడని వాళ్ళు కూడా చాలామంది వచ్చేస్తారు.
హ్మ్. అవును.
ఎందుకు అంటే మన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు ఇప్పుడు హోటల్ దిగి భోజనాలు ఈ ఖర్చులు ఎన్నిటికంటే వస్తా వస్తా ఒక పళ్ళు తీసుకొస్తామా ఏదో చేస్తారు, ప్లస్ అక్కడ ఉంటారు ఓ రోజు రెండు రోజులు మన ఇంట్లో ఉండి దర్శనం చేసుకోవడానికి అక్కడ టికెట్లు అవన్నీ మనం సహకరిస్తే టికెట్లు, లేకపోతే వాళ్ళు టికెట్లు బుక్ చేసుకుని వచ్చేసి ఉండిపోతారు.
ఆ! అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఇట్లాగా అనేక మంది అక్కడికి వస్తారు. వాళ్ళ వలన తిరుపతిలో ఉన్నటువంటి వాళ్ళకి కనీసం, నేను అప్పుడు ఒకసారి స్టోరీ కూడా చేశాను, నేను టీవీ నైన్లో చేసినప్పుడు, తిరుపతిలో ఉన్న వాళ్ళకి పదివేల జీతం వస్తే రెండున్నర వేల రూపాయలు బంధువులకి సంబంధించి ఖర్చు అవుతుంది, బంధువులు స్నేహితులకి, అంటే సగటున లెక్కేసుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డబ్బులు దానికి ఖర్చు అయిపోతుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
కాకపోతే ఆ విధంగా బంధుత్వాలు స్నేహాలు బాగా పెరుగుతాయి. తిరుపతి వాళ్ళకు ఉన్నంత ర్యాపో ఇంకెవరికి ఉండదన్నమాట.
అదేలే. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళకి దర్శనానికి ఇబ్బంది అక్కడ.
హ్మ్. హ్మ్.
అది అప్పట్లో రమణాచారి కరుణాకర్ రెడ్డి ఉన్న టైంలో వాళ్ళకి లోకల్ వాళ్ళకి ఒకరోజు దర్శనం ఉండేది.
అవును.
ఆదికేశవ నాయుడు కూడా కంటిన్యూ చేశారు.
హ్మ్.
ఆయన చిత్తూరు వాళ్ళకి కూడా పెట్టాలని కూడా చూశారు అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత వచ్చేటప్పటికి అది తీసేశారు jagan టైంలో. మరి ఎవరు నిర్ణయం తీసుకున్నారో తెలియదు, తీసేశారు.
హ్మ్. అవును.
తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆయన శ్రీకాళహస్తి ఆయనే కదా నాయుడు గారు, ఆయనకి తెలుసు కాబట్టి అది తెచ్చిపెట్టారు.
హ్మ్. హ్మ్.
మంచి ఆలోచన, అది నెంబర్ వన్.
హ్మ్.
నెంబర్ టూ, ఆయన చేసిన మరొకటి ఈ మత మార్పిడి బ్యాచ్ని బయటికి పంపించేయాలన్నటువంటి నిర్ణయం.
హ్మ్.
దానికి తోడు ఈ ప్రజ మన అన్నదానంలో ఇంకొక మెనూలో ఇంకోటి యాడ్ చేయాలనుకోవడం, ఈ మూడు మాత్రం అద్భుతమైనటువంటి నిర్ణయాలు.
హ్మ్. హ్మ్. రాజకీయాలకు అతీతంగానే ఈయన అంటే స్థానికంగా కొంచెం అవగాహన ఉంది కాబట్టి నిర్ణయాలు తీసుకుంటున్నారు.
అంటే కాస్త భక్తుడిగా ఆలోచిస్తున్నారు, అది మంచిది.
హ్మ్. అవును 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 రైట్, thank you sir. చూద్దాం, మొత్తానికి తిరుమలలో మార్పులు పూర్తిగా రాబోతున్నాయి. ఒక రకంగా పాలక మండలి తీసుకున్న కొత్త నిర్ణయాలు ఎంతవరకు భక్-, భక్తులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది ఇంకా ముందు ముందు మరికొన్ని నిర్ణయాలు ఏమైనా తీసుకుంటారా అనేది కూడా ఇక వేచి చూడాల్సిన అంశం.